అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతం సందర్భంగా నేను తీసుకున్న ఈ నెక్లెస్ గురించి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది ఒక Emerald necklace. నెక్లెస్ చూడ్డానికి చాలా సింపుల్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ నెక్లెస్ వెయిట్ వచ్చేసి 14.80 గ్రామ్స్, 22 క్యారెట్ 916 అనమాట. నెక్లెస్ చూడ్డానికి ఇలా ఉంటుంది. మొత్తం అంతా కూడా ఎమరాల్డ్స్ వస్తాయి. లాకెట్ విషయానికి వస్తే సెంటర్లో లక్ష్మీదేవి ఉంటుంది. కింద వచ్చేసి గోల్డ్ బీడ్ హ్యాంగ్ అవుతూ ఉంటుంది. చుట్టూ డైమండ్ షేప్లో ఉంటుంది. ఇంకా చైన్ అంతా కూడా ఈ విధంగానే డైమండ్ షేప్లో వచ్చి మధ్యలో ఎమరాల్డ్స్ వస్తాయి. చూస్తున్నారు కదా, లాకెట్ దగ్గరగా చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఈ నెక్లెస్ డ్రెస్సెస్ మీదకి, సింపుల్ శారీస్ మీదకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ చూడడానికి ఇలా ఉంటుంది. ఈ నెక్లెస్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతుందండి. చిన్నపిల్లల కానించి పెద్ద ఏజ్ గ్రూప్ వాళ్ళకి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నెక్లెస్ ప్రైస్ వచ్చేసి 1,20,000 వరకు అయింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.